ద్రౌపది తన చెలికత్తెలతో కలిసి నదీ తీరానికి స్నానానికి వెళ్ళినప్పుడు నదిలో ఓ మహర్షి స్నానం చేయడం చూసి ఆ మహర్షి వెళ్ళిన తర్వాత నదిలోకి దిగుదామని ఓ చెట్టు చాటున వేచి చూస్తూ ఉంది. ఎంతసేపైనా ఆ మహర్షి నదిలో నుండి బయటకు రాకపోవడంతో ద్రౌపది ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్లి తాము చాలా సమయం నుండి వేచి ఉన్నామని, మీరు వెళ్తే మేము నదిలోకి దిగి స్నానం చేస్తామని ద్రౌపది మహర్షికి చెప్పడంతో నది ఒడ్డున పెట్టిన తన బట్టలు కనిపించడం లేదని, అందుకే చాలా సమయం నుండి తాను నదిలోనే ఉన్నానని మహర్షి బదులిచ్చాడు. వెంటనే ద్రౌపది తన చీర నుండి కొంత భాగాన్ని చింపి నదిలోకి విసిరింది. కానీ అది నదీ ప్రవాహానికి కొట్టుకుపోవడంతో ద్రౌపది మరో కొంత భాగాన్ని చింపి నదిలోకి విసిరింది. కానీ అది కూడా కొట్టుకుపోయింది. ద్రౌపది తన చీర నుండి మరో ముక్కను చింపడానికి ప్రయత్నిస్తుంటే మహర్షి వద్దని చెప్పి ఆ మిగిలిన వస్త్రంతో ద్రౌపది దేహాన్ని కప్పుకోవడం వీలు కాదు కాబట్టి ఆ పక్కనున్న వారిలో ఎవరినైనా ఇవ్వమని మహర్షి అడగడంతో వారంతా తమ వస్త్రాన్ని ఇవ్వడానికి నిరాకరించారు. దాంతో మహర్షి ద్రౌపది దాతృత్వానికి మెచ్చి ఆపద కాలంలో ఆ పరంధాముడైన శ్రీకృష్ణుడే నీకు అండగా ఉంటాడని ఆశీర్వదించి అక్కడి నుండి అంతర్ధానమయ్యాడు. జై శ్రీకృష్ణ.